సంబంధించిన మండలాధ్యక్షులు ఉన్నారు, రెండు మండలాలకు సంబంధించిన జడ్పీటీసీలు ఉన్నారు. ప్రొద్దుటూరు అర్బన్కి సంబంధించిన నలభై ఒక్క మంది కౌన్సిలర్లు, ముగ్గురు కోఆప్షన్ మెంబర్లలో మా చేత సస్పెన్షన్కు గురి కాబడిన ఇద్దరు తప్ప సస్పెన్షన్కు గురి కాబడిన ఇద్దరు తప్ప మిగతా అందరు ఇక్కడ ఉన్నారు. మిగతా అందరు ఇక్కడ ఉన్నారు. ఒకటో వార్డు కౌన్సిలర్ ఉన్నారు, చూసుకోండి ఒకసారి. రెండో వార్డు, ఒకటో వార్డు పందిటి సరోజం ఉంది, రెండో వార్డు ద్వార్షల భారతం ఉంది, మూడో వార్డు జంబాపురం రామాంజనేయులు తెలుగుదేశం పార్టీలోకి పోలే, మాతో చిన్నపాటి విభేదాలు ఉండి అట్లా ఆగినాడు అంతే. నాలుగో వార్డు వరకు డోబులెడ్డి ఇక్కడే ఉన్నాడు. ఐదో వార్డు సస్పెన్షన్ ఇన్ఛార్జ్ తేజ ఉన్నాడు, కామిశెట్టి బాబు వాళ్ళు. ఆరో వార్డు జయంతం ఉంది, ఏడో వార్డు లావణ్యం ఉంది, ఎనిమిదో వార్డు సత్యం రావుల శాంతి ఉంది, తొమ్మిది సత్యం ఉన్నాడు, పది గర్షబాటి లక్ష్మీదేవం ఉన్నారు, పదకొండు ఎన్నిక జరగలే మహేష్ ఉన్నాడు మా ఇన్ఛార్జ్, పన్నెండు మా కాజా ఉన్నాడు, పదమూడు ఇర్ఫాన్ చిన్నపాటి విభేదాలతో దూరం ఉన్నాడు కానీ తెలుగుదేశం పార్టీ కాదు, పద్నాలుగు మా భాష ఉన్నాడు శ్రీనివాస్ నగరు, పదహైదు కంకర సుబ్బాడ్డని ఉన్నాడు చూసుకోండి, పదహారు మోడంపల్లె శ్రీనివాసరెడ్డి ఉన్నాడు చూసుకోండి, పదిహేడో వార్డు జయలింగారెడ్డి వాళ్ళింట్లోనే ఈరోజు టిఫిన్ తిని అన్నే పెట్టినాం చూసుకోండి, పద్దెనిమిదో వార్డు గౌస్ ఉన్నాడు కంకర గౌస్, పంతొమ్మిదో వార్డు మునీరు సస్పెన్షన్ చేసినాము మా ఇన్ఛార్జి చాను ఉన్నాడు, ఇరవై కోటవీధి నాగేంద్ర ఉన్నాడు చూడండి, ఇరవై ఒకటి కొవ్వూరు రమేష్ రెడ్డి అన్న చెప్పాల్సిన అవసరం లేదు, ఇరవై రెండు మహమ్మద్ కౌన్సిలరు మాతో సంబంధం లేదు మా ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ హిదాయత్ ఉన్నాడు, ఇరవై మూడు వడ్ల ఖలీల్ ఉన్నాడు, ఇరవై నాలుగు కమాల్ మామ ఉన్నాడు, ఇరవై ఐదు నూరి గారు చూడండి, ఇరవై ఆరు మా భార్య తాజా ఉన్నాడు నా భార్య కౌన్సిలర్, ఇరవై ఏడు బంగారెడ్డి ఉన్నాడు, ఇరవై ఎనిమిది పాతకోట వంశీరెడ్డి ఉన్నాడు, ఇరవై తొమ్మిది బాలా బాలాపాటి చూడు, ముప్పై ముప్పై కౌన్సిలరు మీగడ దీప్తమ్మ ఉంది చూడు, ముప్పై ఒకటి చినరాజు, ముప్పై రెండు భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి, ముప్పై మూడు అగ్గాలపు సీను, ముప్పై నాలుగు పోసా భాస్కర్, ముప్పై ఐదు బాలాజీ, బాలాజీ ఊర్లో లేడు భద్రమ్మకు వచ్చింది, ముప్పై ఆరు శేషన్న అరుణమ్మ ఉంది చూడు, ముప్పై ఏడు బిఎన్ఆర్ చైర్మన్ అమ్మ, ముప్పై ఎనిమిది మా అనిల్ ఉన్నాడు, ముప్పై తొమ్మిది మా పల్లా రమాదేవి పక్కనే ఉంది, నలభై అరుణమ్మ వెనకాల ఉన్నారు, నలభై ఒకటి గంజిగుడ్డ ఆంజనేయులు వాళ్ళ వదిన, ముగ్గురు కోఆప్షన్లు. సరిపోయింది లెక్క సరిపోలేదా? నారాయణ రెడ్డి అన్న మండలాధ్యక్షుడు ఉన్నాడు, చంద్రశేఖర్ మా శేఖర్ యాదవ్ మండలాధ్యక్షుడు ఉన్నాడు. ఇంకా ఎవరు పోయినారబ్బా ఆంధ్రజ్యోతి పత్రిక, ఈనాడు పత్రిక? రాచమల్లు కోటలకు బీటలు వారినాయి, రాచమల్లు కథ అయిపోయింది. ఏంటి ఇవన్నీ పనికిమాలే మాటలు? ఏ నియోజకవర్గంలో అయినా ఎన్నికలు వచ్చిన తర్వాత నలుగురు మనుషులు అటు ఇటు మారడమో ఇంకోటో ఇంకోటో జరుగుతుంది. జరిగినంత మాత్రాన కోటలకు బీటలు బారినాయని చెప్పి మీరు అనుకునేంత మాత్రాన అది న్యాయం అవుతుందే చెప్పు? ఎంత మీకు సరిపోతనం మా మీద ఉంటే కాగా, ఎంత జగన్మోహన్ రెడ్డి సరిపోకుంటే అంత నీచంగా రాస్తే ఎట్లా? మీరు రాసినారు, ఇంతకుముందు రాసినారు, నోరు మూసుకొని ఉన్నారు, నిన్న రాసినారు, ఇప్పుడు మేము చూపిస్తున్నాం చెప్తున్నాము. దీనికి మళ్ళీ తెరదీసింది లెక్కలకు వాళ్ళు, అది రాయరు. లెక్కలకు కొనేది, లెక్కలకు ప్రలోభ పెట్టేది అదొక రాజకీయం. ఈనాడు పత్రిక, ఆంధ్రజ్యోతి పత్రిక, అది రాజకీయం అంటారా? డబ్బులతో కొనుగోలు చేసే కార్యక్రమం చేసి జ జబ్బ కట్టి నేను పాలగానంటే ఏం న్యాయం అది? అది ఎట్లది గొప్పతనం అవుతుంది? ఒక్క కౌన్సిలర్ ఎవరన్నా పోయినారా? ఇడా మిమ్మల్ని అడుగుతానా నేను, పోయినారా? పోలే. లేకపోతే నేను అడుగుతానా, తెలుగుదేశం పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే ఎవరుంటారు ఎవరు పోతారు? వరదరాజరెడ్డికి టికెట్ ఇస్తే ఎవరుంటారు ఎవరు పోతారో చెప్పమను. సురేష్ నాయుడుకి టికెట్ ఇస్తే ఎవరుంటారు ఎవరు పోతారో చెప్పమను. ప్రవీణ్కి ఇస్తే టికెట్ ఎవరుంటారు ఎవరు పోతారో చెప్పమను. లింగారెడ్డి గారికి టికెట్ ఇస్తే ఎవరుంటారు ఎవరు పోతారో చెప్పమను. లింగారెడ్డి నిన్న స్పష్టంగా చెప్తున్నాడు కదా, వరదరాజరెడ్డి అభ్యర్థి అయినా వరదారికి పార్టీలోకి వస్తే మేము నక్సలైట్లకు చేరాలన్నా లేకుంటే సన్యాసం స్వీకరించాలన్నా? నువ్వు మాతో కలిస్తే డెబ్బై రెండు వేల ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విజయం సాధిస్తుందని చెప్తున్నారు. ఇవి కనపడవా ఆంధ్రజ్యోతికి ఈనాడుకు? మీ ముడ్డి కింద పుచ్చిపోయింది తెలుగుదేశం పార్టీ, ముడ్డి కింద ప్రొద్దుటూరులో పుచ్చిపోయింది. పుచ్చిపోయిన ఆ ముడ్డి కింద ఉండేది మీకు కనపడలే. మేము విశాలమైన హృదయంతో పరిపక్వంగా ఆరోగ్యంగా ఉండేదాన్ని మరి మీరు భ్రష్టు పట్టారని చూపించే ప్రయత్నం మీరు చేసినంత మాత్రాన ఏప్రిల్ పదహైదు తర్వాత, మే తర్వాత ఇదే ఆంధ్రజ్యోతి ఇదే ఈనాడు పత్రికలు నవరంధ్రాలు మూసుకుంటాయి, అంతేనా? మారండి మీరు కూడా, తెలుగుదేశం పార్టీ వాళ్ళతో పాటు మీరు కూడా మారండి. కాస్తన్నా రోసము, కాస్తన్నా న్యాయము, కాస్తన్నా సత్యము ఎందుకు ఇట్లా రాస్తారు మీరు? ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు ఆంధ్రజ్యోతి ఈనాడు? ఏం సమాధానం చెప్తారు ఇప్పుడు? అందరూ చూపిస్తానా మేము ఒక్కరు. అది కూడా మేము నిజాయితీగా చెప్తున్నాం కదా. మా పేదరికాన్ని ఆసరాగా తీసుకొని మమ్మల్ని ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తారా? మా వాళ్ళు చెడ్డోళ్ళు కాదు, మా వాళ్ళు ఏమీ గౌరవం తప్పినోళ్ళు కాదు. పేదరికం చాలా చెడ్డది, ఆర్థిక ఇబ్బందులు మనిషిని చాలా ఇబ్బంది పెడతాయి, ఎంతటి వాడిని సరే బలహీనపరుస్తాయి. ఒక పెద్ద రాజకీయ నాయకుడు పది కోట్లకు డబ్బు తీసుకుంటాడు, ఇంకంతకంటే పెద్ద నాయకుడు వెయ్యి కోట్ల కాంట్రాక్ట్ తీసుకుంటాడు. వాడిని చూస్తే శృంగారము, మా వాళ్ళు చిన్నోళ్ళు ఎవరైనా పది లక్షలు పదహైదు లక్షలు తీసుకుంటే వ్యభిచారం అని మాట్లాడితే ఎట్లా? డబ్బులతో కొనుగోలు చేసే వ్యవహారం చేయొద్దు. డబ్బులతో కాదు కొనుగోలు చేయాల్సింది. మా జెండా మీద విశ్వసనీయత ఉంటే, మా సిద్ధాంతం మీకు నచ్చితే మీ జెండాను వదిలి మీ జెండా ద్వారా మీకు సంక్రమించిన పదవిని రాజీనామా చేసి మా పార్టీలోకి రాండి అని మీరు చెబితే ఎస్, అది న్యాయం.